మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈరోజు వీడియో వచ్చేసి తల్లిదండ్రుల పర్మిషన్ తోటి మీరు ఆదర్శ వివాహం చేసుకుంటే, తల్లిదండ్రుల పర్మిషన్ తోటి ఆదర్శ వివాహం చేసుకుంటే మీకు రెండున్నర లక్షలు గవర్నమెంట్ ఇవ్వబోతుంది. ఆ ఆదర్శ వివాహం అంటే ఏంటంటే intercastemarriage. Intercastemarriage అని మీరు అంటున్నారు, తల్లిదండ్రులు ఎందుకు ఒప్పుకుంటారని మీ డౌట్ రావచ్చు. వాళ్ళని ఒప్పించే నా సజెషన్, తల్లిదండ్రులను ఒప్పించి మీరు ఆదర్శ వివాహం అంటే ఒకరు ఎస్సీ ఉండాలి, ఒకరు ఎస్సీ ఉండాలి, మిగిలిన వాళ్ళు ఎవరన్నా వేరే ఏ క్యాస్ట్ అన్నా కావాలి. ఓకే, ఇలా మ్యారేజ్ ఎస్సీ కానీ ఎస్టీ కానీ, ఎస్సీ ఎస్టీ ఒకరు ఎవరైనా ఒకరు ఉండి మిగిలిన వాళ్ళు ఏ క్యాస్ట్ అయినా సరే వాళ్ళు పెళ్లి చేసుకుంటే దాన్ని ఆదర్శ వివాహం కింద కన్సిడర్ చేసి గవర్నమెంట్ రెండున్నర లక్షలు ఇవ్వబోతుంది. ఇది చాలా ఉపయోగపడుతుంది ఎవరికన్నా ఇలా చేస్తే సమ్ అని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. యాక్చువల్గా మనం చూస్తుంటాం intercastemarriage అంటే గొడవలు, రన్నింగ్లు, చేజింగ్లు, హత్యల వరకు కూడా వెనకాడరు. ఓకేనా? ఇటువంటి దృష్టిలో పెట్టుకొని ఈ సమాజ అసమానతలు తగ్గించాలి, అంతా ఈక్వల్ ఉన్న ఈక్వల్ అని చెప్పడానికే గవర్నమెంట్ చేస్తున్న ఒక ఇస్తున్న ఒక స్కీమ్ అది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇస్తుంది. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Welcome to Harish Reddy talks. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ వీడియోస్ని చే ఇన్ఫర్మేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలా just ten to twelve minutes లోపల మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో లైక్ చేయండి. సో వీడియో విషయానికి వచ్చేస్తే రూల్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉండాలి, తర్వాత మిగిలిన వాళ్ళు ఎనీ అదర్ ఉండాలి. రెండో పాయింట్ ఏంటంటే ఈ స్కీమ్ ఏంటి, మనీ ఎంత, స్టేట్ ఇస్తుందా సెంట్రల్ ఇస్తుందా, ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మనం చూస్తుంటాం గొడవలు ఇవన్నీ జరుగుతుంటే ఈ అసమానతలు పోవాలనే ఈ స్కీమ్ తేవడం జరిగింది. ఇక్కడ రూల్స్ రూల్స్ వచ్చేసరికి దంపతులు ఇద్దరు సేమ్ స్టేట్ అయి ఉండాలి. ఫస్ట్ తెలంగాణ ఉంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉంటే ఆంధ్రప్రదేశ్, ఏ స్టేట్ ఉంటే ఆ స్టేట్. ఓకే, దంపతులు ఇద్దరు సేమ్ స్టేట్ అయి ఉండాలి. రెండో పాయింట్, ఒకరు ఖచ్చితంగా ఎస్సీ కానీ ఎస్టీ కానీ అయి ఉండాలి ఒకరు. ఓకే, ఇంకొకరు ఏ ఏ క్యాస్ట్ అయినా సరే, ఇద్దరు ఎస్సీ చేసుకున్నా ఇవ్వరు, ఇద్దరు ఎస్టీ చేసుకున్నా ఇవ్వరు. ఓకేనా, ఇద్దరు ఓసీ చేసుకున్నా ఇవ్వరు. సో ఒకరు ఎస్సీ ఎస్టీ ఉండాలి, ఇంకొకరు వేరే వాళ్ళు ఉండాలన్నమాట. వీళ్ళకి మాత్రం ఇస్తారు స్కీమ్. ఇది ఆదర్శ వివాహం అంటారు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితము బాగా అసమానతలు చాలా ఎక్కువ ఉండేవి, నవ్వు అది తగ్గుతూ వస్తుంది. చాలా హ్యాపీ, గుడ్ న్యూస్. అండ్ ఇంకా హండ్రెడ్ పర్సెంటేజ్ సమసిపోయి అంతా ఈక్వల్ అనేది వస్తే ఖచ్చితంగా మన దేశం టాప్లా బాగుపడింది, ఇంకా మిగతా దేశాలు బాగుపడుతున్నాయి అని అంటారు. ఓకే, ఇక్కడ ఫీమేల్ ఎయిటీన్ ఇయర్స్ కండిషన్స్ ఉన్నాయన్నమాట, రూల్స్. ఫీమేల్ ఎయిటీన్ ఇయర్స్ పక్కా ఉండాలి. ఓకే, ఎయిటీన్ ఇయర్స్ దాటి మేల్ ట్వంటీ వన్ ఇయర్స్ ఉండాలి. ఓకే, ఫస్ట్ మ్యారేజ్ అయ్యి ఉండాలి. అంతేగాని ఫస్ట్ మ్యారేజ్ లేదు ఇష్యూస్ వచ్చినాయి, సెకండ్ మ్యారేజ్ నేను ఇలా చేసుకుంటున్నా అంటే కుదరదు. ఫస్ట్ మ్యారేజ్ అయ్యి ఉండాలి. ఓకే, రెండు, పెళ్లి జరిగిన ఏడాది లోపలనే అప్లై చేయాలి. పెళ్లి జరిగిన ఏడాది లోపలనే అప్లై చేయాలి. ఇది వాళ్ళు ఇచ్చిన రూలు. మన కండిషన్ ఏంటంటే తల్లిదండ్రులు ఒప్పుకోవాలి. చిన్న ఉన్నప్పటి నుండి తల్లిదండ్రులు జాగ్రత్తగా పెంచి పోషించి మీ ఏజ్ వచ్చిన తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లా ఏదో జోష్లా నేను లవ్ చేసా, లవ్ మ్యారేజ్ చేసుకుంటా అని సినిమాలను చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి దెబ్బ తినొద్దు. తల్లిదండ్రులను ఒప్పించండి. ఒప్ప ఒప్పుకోకుంటే మీరు twenty five twenty one years minimum age ఇచ్చారు కదా, ట్వంటీ టూ ఇయర్స్ కన్వీ చేయండి, twenty three, twenty eight, thirty years వరకు కన్వీ చేయండి. అంతవరకు కన్వీ చేసినాక తల్లిదండ్రులు, ఏ తల్లిదండ్రులైనా ఒప్పుకుంటారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. అరే వీళ్ళ మ్యారేజ్ ఏజ్ వచ్చి దాదాపు ఆరేడు సంవత్సరాలు అవుతుంది, అయినా వీళ్ళు ఒకరికొకరిని ఇంత గాఢంగా అంటే ఇంత కమిట్మెంట్ తోటి ఉన్నారు వీళ్ళు అని అనుకుంటే ఎవరైనా ఒప్పుకుంటారు. అంతేగాని ఈరోజు ప్రపోజ్ చేసి నెక్స్ట్ వీక్ పెళ్లి చేసుకుందామని చెప్పి ఆ వన్ మంత్ తర్వాత ఇంట్లో వచ్చి మేము పెళ్లి చేసుకుంటున్నాం మాకు ఓకే చెప్పండి అని అని చెప్పేసి నెక్స్ట్ మంత్లోనే బయటికి వెళ్ళిపోయి రిజిస్టర్ ఏదో మ్యారేజ్ చేసుకుంటాము, ఇలా చేస్తే మాత్రం తల్లిదండ్రుల కోపం వస్తుంది అనేది పక్కన పెడదాం, మీరు మాత్రం నష్టపోతారు. నేను తల్లిదండ్రులు ఒప్పుకోకుంటే థర్టీ ఇయర్స్ అని ఎందుకు చెప్తున్నానంటే అప్పటి వరకు మీకు మెచ్యూరిటీ వస్తుంది అనమాట. What is the life అని, ఏ ప్రాబ్లం వచ్చినా మీరు నిలబడగలుగుతారు. ఈ చిన్న చిన్న ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్లో లవ్ మ్యారేజ్ అని చెప్పి బయటికి వెళ్ళి దెబ్బతిని with in two three months కూడా ఉండరు. వాళ్ళు వాళ్ళే కొట్టుకొని ఏదో చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి స్పాయిల్ చేసుకుంటారు వాళ్ళ లైఫ్ని. సో పెళ్లి ఇక్కడ కండిషన్ ఏంటంటే పెళ్లి జరిగిన ఏడాది లోపల అప్లై చేయాలి. రెండోది సమర్పించాల్సిన సర్టిఫికేట్స్. అప్లై చేయాలంటే ఏం అప్లై చేయాలి సార్, లెటర్ రాసి ఇవ్వాలా అని డౌట్ వస్తుంది కదా. ఇక్కడ ఏంటి అంటే కులం, ఆదాయం, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేయాలి. నెక్స్ట్ వివాహ ధృవపత్రాలు కూడా, మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ప్రాపర్ వేలో తీసుకోవాలి దాన్ని. ఓకే, నెక్స్ట్ మ్యారేజ్ ఫొటోసు, మీరు మ్యారేజ్ అయినట్లు ఫొటోసు, సాక్షుల వివరాలు, క్లియర్గా సాక్షుల వివరాలు తీసుకోవాలి. నెక్స్ట్ దంపతుల Aadhaar card, ration card, pass photo, విద్యా ధృవపత్రాలు, వాళ్ళు ఏమైనా చదువుకున్నారా, ఏమేమి చదువుకున్నారు అని. ఓకే, ఇవన్నీ తీసుకొని అప్లై చేస్తే ప్రాపర్ వేల గవర్నమెంట్ మనీ ఇస్తుంది. అది ఎంత ఇస్తుందో చూద్దాం. ఇక్కడ గెజిటెడ్ అధికారి ఇచ్చిన మొదటి పెళ్లి ధృవపత్రాలు, ఓకే, క్లియర్ స్టాంప్ ఉండాలి. ఆన్లైన్ వెరిఫికేషన్ చేసుకుంటే మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లై చేసి ఉండాలన్నమాట. ఓకే, ఆ సర్టిఫికేట్ అంత ఈజీ ఇయ్యరు, సాక్షి సంతకాలు ఇవన్నీ ఉండాలి. నెక్స్ట్ ఫొటోస్ కూడా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఆన్లైన్లో అప్లై చేయాలి, మీకు అకౌంట్లో డబ్బులు పడిపోతాయి ఆటోమేటిక్గా. ఓకే, సో ఇవి ఇవన్నీ ప్రాపర్ వేలో ఉండాల్సిందే, అంటే ఆటోమేటిక్గా అందరు అంగీకరించాల్సిందే. ఓకే, మీ పెద్దలు అంగీకరించాలి, సమాజం అంగీకరించాలి, ఆ తర్వాత ఫొటోస్, ఈ రూల్స్ ఇవన్నీ ఉండాలన్నమాట. సార్ అంగీకరించకుంటే అప్పుడు మేము ఎలా చేయాలి అంటే అంగీకరించినంత వరకు మీరు ప్రయత్నించాల్సిందే. ఓకే, ప్రయత్నించి వాళ్ళు ఒప్పుకుంటారు ఆటోమేటిక్గా. ఒప్పుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి.
రెండోది వెబ్సైట్. సరే, దీని వెబ్సైట్ ఏంటి అంటే Telangana epass dot C G G dot G O V dot in. Okay, ఈ వెబ్సైట్లో మనం అప్లై చేసుకోవాల్సింది ఉంటుందన్నమాట. మీకు నాకు తెలిసి మీ సేవలు ఎక్కడికి వెళ్ళినా అప్లై చేస్తారు ఇది. రెండోది స్కీమ్. ఈ స్కీమ్ ఏంటి ఇంతకు అంటే యాక్చువల్గా తెలంగాణల గురించి చెప్తున్నా, రీసెంట్ ఆర్టికల్ వచ్చింది దాన్ని బట్టి చెప్తున్నా. Inter inter caste in ins incentive scheme అంటారనమాట. ఇంటర్ క్యాస్ట్ ఇన్సెంటివ్ స్కీమ్ అంటారనమాట. అంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్, ఇక్కడ inter caste marriage same caste కాదు, అందులో ఒకటి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉండాలి. Inter caste in intensive incentive scheme ఇది. అయితే ఇది స్టేట్లోనే ఉందా సెంట్రల్ గవర్నమెంట్లో లేదా అంటే సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఉంది. ఓకే, సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఏముంది, Doctor Ambedkar scheme for social integration through inter caste marriage. ఇది అంబేద్కర్. ఓకే, ఎస్సీ ఎస్టీ వాళ్ళు బాగా పోరాడిన వ్యక్తి. ఓకే, సో అంటే వీటి మీద ఎస్పెషల్లీ తీసుకొని వచ్చింది ఈ స్కీమ్, అంబేద్కర్ పేరు మీదనే ఈ స్కీమ్ వచ్చిందనమాట. సో ఇదేమో స్టేట్ గవర్నమెంట్, ఇదేమో సెంట్రల్లో ఉన్నది. ఇక్కడ యాక్చువల్గా టూ థౌజండ్ లెవెన్లో టెన్ థౌజండ్ ఉండే, టూ థౌజండ్ లెవెన్లో. టూ థౌజండ్ నైన్టీన్లో ఫిఫ్టీ థౌజండ్ చేసినారు, టూ థౌజండ్ నైన్టీన్లో ఫిఫ్టీ థౌజండ్ చేశారు. Now present two point five lakhs అంటే రెండు లక్షల యాభై వేలు ఇస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్గా. మీరు ప్రాపర్ వేలో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కనుక ప్రొవైడ్ చేస్తే మీకు రెండున్నర లక్షలు మనీ ఇస్తారు. ఓకే, జిల్లా ఇక్కడ అందుకే అడుగుతుంది, ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఆన్లైన్లో అప్లై చేసి బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ ఎందుకు ఇవ్వాలంటే అకౌంట్లో డబ్బులు వేయడానికి. జిల్లా కేంద్రంలోని సాంఘిక సంక్షేమ శాఖ కార్యాలయంలో అప్లై చేయాలి. ఓకే, అప్లై చేస్తే వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు ప్రాపర్ వేళ, ఇది కరెక్టేనా, మ్యారే ఈ డబ్బుల కోసం చేసుకున్నారా దేనికోసము అనేది ప్రాపర్ వేలో ఎంక్వైరీ చేస్తారు. వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే అప్పుడు మీకు మనీ అనేది శాంక్షన్ అవుతుంది. సో ఇది ఒక స్కీమ్. అది ఇది చాలామందికి తెలియదు, అసలు నాకు కూడా తెలియదు. ఇది చూసి ఆర్టికల్ చూసి దాని గురించి స్టడీ చేసిన తర్వాత ఐడియా వచ్చింది, అరే ఇది చాలామందికి యూజ్ అవుతుంది కదా, ఎందుకంటే ఆదర్శ వివాహం అవుతుంది. పెద్దలు ఆ తల్లిదండ్రులు ఒప్పుకున్నారు అంటే ఖచ్చితంగా అది సమాజానికి ఒక మెసేజ్ అవుతుంది. ఇప్పుడు ఎవరు అసమానతలు అనేవి ఉండవు, అందరం ఈక్వల్ ఇక్కడ. ఓకే, అందరూ సేమ్ అనే అన్ని ఇక్కడ క్యాస్ట్ అనేది ఎప్పుడైతే సమస్య పోతుందో అప్పుడు ఖచ్చితంగా ఆ దేశం చాలా బాగుపడుతుంది. ఓకే, ఈ దీనివల్ల చాలా నష్టపోయాం కూడా. సో ఈ అసమానతలు పూర్తిగా వంద శాతం తగ్గిపోయి ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్స్ లేకుండా ఉండాలని మనం కోరుకుందాం. సో అందుకని ఈ వీడియో చేస్తున్నా, ఎవరికైనా తెలియకున్నా తె తెలిసిన వాళ్ళకు ఇది చెప్పండి, ఎవరైనా చేసినా వాళ్ళకి హెల్ప్ కూడా అవుతుంది. అంటే దీని మీనింగ్ ఏంటంటే గవర్నమెంట్ సపోర్టు ఉంది అని, ప్రోత్సహిస్తుంది అని, సమాజంలో ఈ అసమానతలు తగ్గడానికి గవర్నమెంట్ అండగా ఉంది అని. అప్పుడు ఆటోమేటిక్గా యాక్చువల్గా నౌ డేస్ చాలా జరుగుతున్నాయి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్.
ఇంకా గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఉంది అంటే అందరి లోపల మార్పు వచ్చేస్తుంది. మార్పు వచ్చి ఈ అసమానతలు తగ్గితే మన దేశం బాగుపడతాం, మనం బాగుపడతాం, మన దేశం బాగుపడుతుంది, ప్రపంచంలోనే మన దేశం అగ్ర అగ్రస్థానాన్ని పొందుతుంది. ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ తోటి నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్, జై భారత్, ఓం నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. Thank you for watching.